కథ పేరు "లవ్ స్టోరీ". రచన, పఠనం కోడూరి తిరుమల మాధవి. ఇల్లు ఎంత సందడిగా కోలాహలంగా ఉంది. మా అమ్మాయి, అల్లుడు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఇలా అందరూ ఇంట్లో తిరుగుతూ ఉంటే ఈ జన్మకి ఇంతకంటే ఇంకేం కావాలి అనిపిస్తుంది. ఇంతకీ మా ఇంట్లో హడావిడి ఏమిటి అని అడుగుతున్నారా? ఇంకో 2 రోజుల్లో మా పిల్లలు మాకు షష్ఠి పూర్తి జరుపుతున్నారు. ఎందుకురా ఇంత హడావుడి అంటే, ఇంకేం మాట్లాడకండి, మీ పిల్లలుగా ఈ వేడుక చేయడం మా అదృష్టం అన్నారు. ఇంకా నేను మా వారు ఏమీ మాట్లాడలేకపోయాం. అన్ని ఏర్పాట్లు పిల్లలే చూసుకుంటున్నారు. ఇంతలో మా పెద్ద కోడలు ఒక గిన్నెలో గోరింటాకు రుబ్బి తీసుకుని వచ్చి, అత్తయ్య చేతులు చూపించండి పెడతాను అంటుంటే నేను చిన్నగా నవ్వుతూ సరేనని చేతులు చాపాను. ఇంతలో మా పిల్లలందరూ వచ్చి చుట్టూ కూర్చున్నారు. మా పెద్ద మనవరాలు స్వాతి ఇప్పుడే 10వ తరగతి పాస్ అయి ఇంటర్కి వచ్చింది. తను నా పక్కన కూర్చుంటూ, అమ్మమ్మ నీది తాతయ్యది లవ్ మ్యారేజ్ అంట కదా, మీ లవ్ స్టోరీ గురించి చెప్పవా అనగానే అందరూ దానికి వంత పాడారు. నా జ్ఞాపకాలు గతంలోకి పరుగు తీశాయి. నేను చెప్పడం ప్రారంభించాను. అవి నేను SSLC చదివే రోజులు. ఆ కాలంలో ఆడపిల్లని చదివించడమే గొప్ప. కానీ మా నాన్న అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి. నన్ను బాగా చదివించాలి అనుకునేవారు. మా స్కూల్ పక్కనే బాయ్స్ కాలేజీ ఉండేది. అక్కడ మీ తాతయ్య PUC చదువుతుండేవారు. నేను మీ తాతయ్యని గమనించలేదు, కానీ మీ తాతయ్య మాత్రం నన్ను గమనిస్తూ ఉండేవారట. ప్రతిరోజు నేను వచ్చే పోయే దారిలో నన్ను చూస్తూ ఉండేవారు. మెల్లమెల్లగా నేను కూడా మీ తాతయ్యని గమనించడం ప్రారంభించాను. ఇలా ఇద్దరం చూపులతోనే మాట్లాడుకునేవాళ్ళం. ఒకరోజు మీ తాతయ్య తన ప్రేమను ప్రేమలేఖ రూపంలో నాకు అందించారు. అది చదివాక నాపై తనకు ఎంత ప్రేమ ఉందో అర్థమైంది. ఆ ప్రేమను తిరస్కరించడానికి నాకు మనసు ఒప్పుకోలేదు. ఎందుకంటే నేను కూడా మీ తాతయ్యను మనసులో ఇష్టపడుతున్నాను కాబట్టి. నేను కూడా నా మనసులోని ప్రేమను తెలియచేశాను. కానీ ఈ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఆ భారం కూడా మీ తాతయ్య తన మీదనే వేసుకున్నారు. ఒకరోజు మా నాన్నగారి వద్దకు వచ్చి మా ప్రేమ విషయాన్ని చెప్పి నన్ను పెళ్లి చేసుకుంటాను అని అడిగారు. ముందు మా నాన్న కోపడ్డా తర్వాత మీ తాతయ్య ధైర్యానికి, ముక్కుసూటితనానికి ముచ్చటపడ్డారు. నన్ను పిలిచిన అభిప్రాయం తెలుసుకున్నారు. తర్వాత మా ఇద్దరితో, నాకు ఈ కులమతాల పట్టింపులేమీ లేవు, కానీ ముందు మీరు జీవితంలో స్థిరపడాలి, తను కూడా చదువు పూర్తి చేయాలి, తర్వాత మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తాను అన్నారు. ఆయన మాటకు కట్టుబడి మీ తాతయ్య చదువు పూర్తి చేసి నా పేరు మీద మీనాక్షి హోటల్ పెట్టారు. నేను కూడా BA పూర్తి చేశాను. మా నాన్నగారికి ఇచ్చిన మాట నిలుపుకున్నాం. చెప్పిన మాట ప్రకారం ఎవరు ఏమనుకున్నా మా నాన్నగారు మా ఇద్దరికి పెళ్లి జరిపించారు. పెళ్ళి అయ్యాక ఆయన మాకు ఒక మాట చెప్పారు. భార్యాభర్తది ఎప్పుడూ ఒకే మాటగా ఉండాలి, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఒకరి చేయి ఒకరు వీడకూడదు అని. ఆ మాట ప్రకారమే నేను మీ తాతయ్య మా జీవిత ప్రయాణాన్ని సాగించాం.
తర్వాత మొదటి సంతానంగా మీ అమ్మ పుట్టింది. మీ అమ్మ పుట్టిన వేళ విశేషం మాకు అన్నిట్లో బాగా కలిసి వచ్చింది. మా హోటల్ బిజినెస్ బాగా అభివృద్ధిలోకి వచ్చింది. తర్వాత మీ ఇద్దరు మామయ్యలు పుట్టారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నేను మీ తాతయ్య ఒకరికి ఒకరం అండగా, తోడుగా, నీడగా జీవితం సాగించాము. చక్కటి సంసారం, పిల్లాపాపలతో, మనవళ్ళు మనవరాళ్లతో మా ప్రేమ ప్రయాణం ఇప్పటి వరకు హాయిగా చల్లగా సాగిపోతుంది. ప్రేమించడం గొప్ప కాదు, ఆ ప్రేమను జీవితాంతం నిలుపుకోవడం గొప్ప. ఇప్పటికీ మాకు ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ ఏమాత్రం తగ్గలేదు అంటూ చెప్పడం ఆపి, ఇదే మా స్వీట్ లవ్ స్టోరీ అని చిన్నగా నవ్వాను. వెనుక నుండి నా భుజం పైన చేయి పడడంతో వెనుతిరిగి చూశాను. వెనుక మా శ్రీవారు. ఆయన కళ్ళల్లో ఆనంద బాష్పాలు, పెదవులపైన గర్వంతో కూడిన చిరునవ్వు. మా కథ విన్న మా పిల్లలు ఆనందంతో చప్పట్లు కొట్టారు. మా మరమరాలు స్వాతి అంతా విని, గ్రేట్ అమ్మమ్మ, మీది తాతయ్యది వండర్ఫుల్ లవ్ స్టోరీ అనగానే అందరం ఆనందంగా నవ్వేశాం. సమాప్తం. నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.